ఎఫ్రాయిమును దేవ్ యాకోబు దీవిస్తూ అంటున్నాడు, నిన్ను చూస్తే ఆశీర్వాదం ఎలా ఉంటుందో ఈ లోకానికి తెలుస్తుంది. నిన్ను నీ పేరు చెప్పి దీవించుతారు. ఎఫ్రాయిములాగా నువ్వు దీవించబడాలి, మనాసలాగా నువ్వు దీవించబడాలి. ప్రాముఖ్యంగా ఎఫ్రాయిముకే ఎక్కువ ప్రత్యేకత ఇచ్చాడు దేవుడు. ఎఫ్రాయిమును ఎంతో ఆశీర్వదించిన దేవుడు, ఎఫ్రాయిమును ఎంతో హెచ్చించిన దేవుడు, ఎఫ్రాయిమును ఎంతో ఘనతగా నిలబెట్టిన దేవుడు. హల్లెలూయా. నీవు నేను ఘనతగా ఉండాలని కోరుకుంటున్న దేవుడు. అయితే ఎఫ్రాయిముకు పొందుకునే ఈ దీవెనలు ఏమైపోయానంటే కాలక్రమేణా కాలక్రమేణా ఎఫ్రాయిము ప్రవర్తన బట్టి, ఎఫ్రాయిము క్రియలను బట్టి, ఎఫ్రాయిము భక్తిని బట్టి, ఎఫ్రాయిము చల్లారిపోయిన తనాన్ని బట్టి ఏమైపోయిందంటే ఎఫ్రాయిము ఆశీర్వాదాలు కథ శాపాలైపోయినాయి అంట. చూడండి, ఆరంభం స్థితి ఎలాగుంది? ఆరంభంలో ఎలాగుంది? ఆరంభంలో ఎలాగుంది? చాలా ఓహో అంటూ ఉంది. ఆ పది పన్నెండు మందిలోనే వీరే గొప్పగా దీవించబడ్డారు. ఆమేన్. యోసేపే ఉన్నత స్థాయి, అవునా కదా? అవునా? ఆ పన్నెండు మందిలో యోసేపే ఉన్నతమైన ఘనత, ఉన్నతమైన హెచ్చింపు. కానీ కాలక్రమేణా సంవత్సరాలు గడిచే కొలదినంట, తరాలు గడిచే కొలదినంట ఎఫ్రాయిము ఎఫ్రాయిం ఒక పరిస్థితి ఎలా అయిపోయిందంటే, ఒక మాట చదవండి మీరు. హోషేయ గ్రంథము నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం. ఈ హోషేయ మొత్తం ఎఫ్రాయిం గురించే దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. హోషేయ నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం. మీరు టక్కుని తీయాలి, పదిన్నర అయిపోయింది టైము.
వా ఎఫ్రాయిము విగ్రహములతో కలుసుకొనెను,
ఎఫ్రాయిము విగ్రహములతో కలుసుకొనెను, వానిని అలాగునే ఉండనిమ్ము, వారికి ద్రాక్షారసము చేదాయి.
వానిని అలాగుననే యుండనిమ్ము, వారికి ద్రాక్షారసము చేదాయెను.
ఇక్కడ చూడండి, పదిహేడవ వచనంలో ఏమంటాడు? ఎఫ్రాయిము విగ్రహములతో కలుసుకొని, ఎవరితో కలిసిపోయాడంట?
కలుసుకొనెను. విగ్రహం
ఎవరితో కలిసిపోయాడంట? లోకంతో కలిసిపోయాడు, విగ్రహాలతో కలిసిపోయాడు. ఒకప్పుడు స్థితి ఏంటి? ఘనత. ఇప్పుడు ఏమైపోయింది? ఇప్పుడు ఏమైపోయింది? దిగజారిపోయిన స్థితి. ఒకప్పుడు ఆశీర్వాదం, అరే ఉంటే ఎఫ్రాయిం లాగా ఉండాలి, బ్రతికితే ఎఫ్రాయిం లాగా బ్రతకాలి, దీవించబడితే ఎఫ్రాయిం లాగా దీవించబడాలి, వర్ధిల్లితే ఎఫ్రాయిములాగా వర్ధిల్లాలి అని చెప్పే ఆ పేరు కథ ఏమైపోయింది అని అంటే, ఇప్పుడు ఎఫ్రాయిం అంట విగ్రహాలతో కలిసిపోయింది, పాడైపోయింది, ద్రాక్షారసము చేదాగాను, ఒళ్ళు తెలియని వారు,
చేదాయెను. ఒళ్ళు తెలియని వారు, మానక వ్యభిచారము చేయువారు, వారి అధికారులు సిగ్గుమాలిన వారై
మానక వ్యభిచారము చేయవారు, వారి అధికారులు సిగ్గుమాలిన వారై
అవమానకరమైన దానిని ప్రే ప్రేమింతురు.
అవమానకరమైన దానిని ప్రేమింతురు, గాలి
ప్రేమి సుడిగాలి జనులను చుట్టి కొట్టుకొని పోవును.
కొట్టుకుని పోవును, తాము వారు సిగ్గు నొందుదురు.
తాము అర్పించిన బలులను బట్టి వారు సిగ్గునొందుదురు.
ఏమైపోయింది? ఒకప్పుడు ఘనత, ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఇప్పుడు పరిస్థితి ఏంటి? సిగ్గుపడే పరిస్థితి. కారణం ఏంటి? కారణం ఏంటంటే మధ్యలో ప్రార్థన లేదు, వాక్యం లేదు, భక్తి లేదు, దేవుని ఆరాధన లేదు. ఏమైపోయారంట? లోకంలో కలిసిపోయి విగ్రహాలతో ఏకమైపోయారంట. వ్యభిచారపు ఆత్మ వల్ల పనిచేస్తూ ఉంది. అవునా? విగ్రహాలకు ఆరాధన చేసే ఆత్మ వారిలో పనిచేస్తూ ఉన్నది. దుర్నీతిని ప్రేమించే ఆత్మ వారిలో పనిచేస్తా, వ్యభిచారపు ఆత్మ పనిచేస్తుంది అంటే కుటుంబాలు ఏమైపోయినట్టు? కుటుంబాలు చిన్నాభిన్నమైపోయాయి. అవునా? దేవునికి సమీపంగా లేరు, దేవునికి వ్యతిరేకమైన వారిగా అయిపోయారు. దేవునికి శా ఏంటంటే దేవుని దగ్గర నుంచి శాపమును సంపాదించుకునే వారిగా అయిపోయారు. ఒకప్పుడు స్థిత ఘనమైన స్థితి, కానీ ఇప్పుడు ఏమైపోయారంట? దిగజారిపోయిన స్థితి. దానికి కారణం ఏమిటి అంటే న్యాయాధిపతులు మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చదవండి. న్యాయాధిపతులు మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం.
ఎఫ్రాయిమీయులు గెజెరులో నివసించిన కనానీయులను వెళ్ళగొట్టలేదు.
ఎఫ్రాయిమీయులు గెజేరులో నివసించిన కనానీయులను వెళ్ళగొట్టలేదు.
గెజెరులో కనానీయులు వారి మధ్యను నివసించిరి.
గెజేరులో కనానీయులు వారి మధ్యను నివసించరి.
జెబు
హల్లెలూయా. ఇక్కడ దేవుడు చెప్పాడు, అయ్యా మీరు కానానికి వెళ్ళినప్పుడు మీ మధ్యలో కనానీయులు ఉండకుండా మీరేం చేయాలి? ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు చెప్పిన మాట, మీరు కానానులోనికి వెళ్ళినప్పుడు అక్కడ ఆల్రెడీ నివసించుతున్న జనులు ఎవరు ఉండకూడదు, వాళ్ళను సంపూర్ణంగా మీరు హతము చేయాలి, ఒక్కళ్ళు కూడా మిగలకూడదని చెప్తాడు. అవునా కదా? ఏమని చెప్తాడు? ఒక్కళ్ళు కూడా మిగలకూడదు. కానీ వీళ్ళు ఎఫ్రాయిములు ఏం చేశారంట? కొంతమంది శేషాన్ని వదిలేస్తారు. ఇప్పుడు ఈ దేవుడు వాళ్ళని హతము చేయాలనడానికి గల కారణం ఏంటి అని అంటే, అరే వాళ్ళ మధ్యలో మీరు ఉన్నారనుకో, వాళ్ళని మీలాగా మీరు మార్చలేరు, మీరే వాళ్ళలాగా మారిపో. ఎందుకంటే మీరు బలహీనులు. మీరు ఎలాగంటే ఎర్ర సముద్రం దాటిన తర్వాత మళ్ళీ తిరిగి ఐగుప్తుకి వెళ్ళిపోతాం అన్న రకం మీరు. అర్థమవుతుందా? రక్షించబడిన తర్వాత మళ్ళీ పాపంలోకి వెళ్ళిపోవాలని కోరుకునే మనస్తత్వాలు మనే కనుక ఆ శేషం ఏమీ మిగలకుండా, ఆ పాతకాలం ఆ మనుషులు ఎవరు మిగలకుండా సమస్తాన్ని మీరేం చేయాలి? తుడిచివేయాలి. కానీ వీళ్ళు ఏం చేశారంట? వీళ్ళని వదిలేశారు, బ్రతకనిచ్చారు. వీళ్ళు పెరిగి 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 పెద్దోళ్ళు అయ్యి వీళ్ళు గుళ్ళు కట్టడం మొదలెట్టారు. ఏం ఏం చేశారు? గుళ్ళు కట్టడం మొదలుపెట్టారు. ఏమయ్యా ఏంటి, మేము కూడా ఇక్కడే కదా, మాది కూడా ఈ ఊరే కదా, నువ్వు అక్కడ చర్చ కట్టుకున్నావు, మేము ఇక్కడ ఈ గుళ్ళు కట్టుకుంటాం అని చెప్పి మెల్లిగా గుళ్ళు కట్టడం మొదలుపెట్టి, ఈ గుడి చూసిన తర్వాత ఎవడో మనలో ఒకడు ఉంటాడు కదా, అక్కడికి వెళ్ళిపోయేవాడు. అలా ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు వెళ్ళిపోయంట. ఎఫ్రాయిం ఆశీర్వాదకరముగా ఉండాల్సిన ప్రాంతము ఏమైపోయింది అని అంటే సిగ్గుమాలిన దానిలాగా అయిపోయిందంట. అవమానము, సిగ్గు, శాపము. దేవుడు అంటున్నాడు, నాశన దినం వచ్చినప్పుడు నువ్వు నిశ్చయంగా నాశనం అయిపోతావు అంటున్నాడు. ఒకప్పుడేమో నువ్వు ఘనతగా ఉంటావు అన్నాడు. ఇప్పుడు అంటున్నాడు, నాశన దినం వచ్చినప్పుడు, సుడిగాలిలాగా వచ్చినప్పుడు సుడిగాల్లో నువ్వు కొట్టుకుని పోతావు. ఇంకొక మాట కూడా అంటాడు చూడండి, ఏ హోషేయ గ్రంథం ఏడవ అధ్యాయం పదకొండవ వచనం. ఏడో అధ్యాయం మొదటి వచనమైనా మీరు చదివేది? పదకొండు అన్నాను, మొదటి వచనం చదవండి. మొదటి వచనం, నేను ఇశ్రాయేలు వారికి స్వస్థత కలగ చేయ చేయ తలంచగా ఎఫ్రాయిము దోషమును షోమ్రోను చెడుతనమును బయలుపడుచున్నది. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, నేను ఇశ్రాయేలుకు మంచి చేయాలనుకుంటున్నాను, నేను ఇశ్రాయేలు స్వస్థపరచాలనుకుంటున్నాను, ఇశ్రాయేలు పరిస్థితులు బాగు చేయాలనుకుంటున్నాను. నేను అలా తలంచినప్పుడు నాకేం కనిపిస్తుంది? ఎఫ్రాయిం చెడుతనం కనిపించి నేను చేయలేకపోతున్నాను అంటున్నాడు. చూడండి, ఒకప్పుడు ఎఫ్రాయిం యొక్క పరిస్థితి ఏంటి? ఇశ్రాయేలుకే ఆశీర్వాదము. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, అదే ఎఫ్రాయిమును చూసి, ఒరే మీకు మంచి చేయాలనుకుంటున్నాను, కానీ ఎఫ్రాయిము పాపము చూసేసరికి, ఎఫ్రాయిము దోషము చూసేసరికి, ఎఫ్రాయిము చెడుతనము చూసేసరికి నీకు చేయాల్సిన మంచిని నేను చేయలే. నీ కుటుంబానికి దేవుడు మంచి చేయాలని కోరుకుంటున్నాడేమో, కానీ నీ కుటుంబంలో ఉన్న ఎవరో ఒకరు ఎఫ్రాయిము వంటి వారి వల్ల ఆ ఉన్నతమైన కార్యం జరగట్లేదేమో, ఆశీర్వాదకరమైన కార్యము జరగట్లేదేమో. ఒకసారి ఆలోచన చే. అది నీవైతే, అది నువ్వైతే ప్రియులరా, ఎఫ్రాయిముని బట్టి నేను మంచి చేయలేకపోతున్నాను అంటున్నాడు. ఒకప్పుడు ఎఫ్రాయిముని బట్టి ఆశీర్వాదం, ఇప్పుడేమో ఎఫ్రాయిముని బట్టి మంచి జరగట్లా జరగట్లా. నేను మంచి చేయాలనుకున్నా వాడి దోషం నాకు కనిపిస్తుంది. ప్రియులరా, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం రక్షణ పొందుకుందాం, మనం ఏదో కొన్నిటిని వదిలేసాం, కొన్నిటిని అలా పెట్టుకుని ఉంటామంటే కుదరదు. మనం సంపూర్ణముగా మారు మనసు పొందగలిగితేనే మనం దేవుని యొక్క కార్యాలను చూడగలుగుతాం. హల్లెలూయా. సగం మారు మనసు పొందంటాం, అన్నిటినీ వదిలేసానండి, ఈ ఒక్కటే. ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలు అందరికీ నేను మంచి చేయాలని కోరుకుంటున్నాను, కానీ ఎఫ్రాయిముని బట్టి నేను ఆగిపోతున్నాను. నీ ఇంట్లో దేవుడు ఉన్నతమైన కార్యాలు చేయాలని కోరుకుంటున్నాడు, కానీ ఏదో ఒక విషయము అది దేవునికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఆ ఒక్క విషయమైనా సరే నీ ఆశీర్వాదాల్ని అడ్డగించేదిగా అడ్డగించేదిగా ఉంటుంది. నేను అన్నీ చేస్తానండి, ప్రార్థన ఒకటే చేయను, వస్తాయి ఆశీర్వాదాలు, కలుగుతుందో విడుదల? నేను అన్నీ చేస్తానండి, నేను ఒక్కటే దశభాగం ఒక్కటే ఇవ్వను, నేను అన్నీ చేస్తానండి, పరిచర్యకి మట్టుకు నేను రాను.
జరుగుతుందా? జరుగుతుందా? నేను అన్నిటినీ వదిలేశానండి, ఒకే ఒక తప్పు అండి, అదొక్కటేనండి. కలుగుతుందా విడుదల? కలుగుతుందా విడుదల? ప్రియులరా, ఎఫ్రాయిము అన్నిటినీ సరి చేసుకున్నాడు, కానీ కొంతమంది శేషాన్నంట కొంతమంది శేషాన్నంట వదిలేసి. మనం కూడా మనం రక్షణ పొంది సరి చేసుకుంటున్నాం, కొన్నిటిని సరి చేసుకుని ఏదో ఒకటి రెండు విషయాలు మనం అలా వదిలేస్తున్నాం, వాటిని సరి చేసుకోకుండా, వాటిని అధిగమించకుండా. రేపటి రోజున అవే మనకి ముళ్ళై కూర్చుంటూ ఉన్నాయి.